పదిహేను దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాను. పదిహేను సంవత్సరాలు సర్పంచ్గా చేసింది.
ఈ ఇంటింటి ఎస్టీ కాలనీ చౌకిచర్లలో ప్రచారం మీరు చేస్తున్నారు కదా, ఈ ప్రచారంలో మీకు ఎదురుపడిన సంభాషణ ఏంటి?
అవును అవును.
ఎవరెవరు ఏమేమి చెప్తున్నారు?
పెన్షన్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ పెన్షన్లు ఏంటంటే ఆపేశారు పెన్షన్లు. ఈ కొండ
పెన్షన్లు మీ ప్రభుత్వమే ఆపారు అంటున్నారు, దానికి మీరు చెప్పే సమాధానం.
మా మా ప్రభుత్వం ఆపలేదు, వాళ్ళ ప్రభుత్వం అంగవైకల్యంతో ఉంది, మామూలుగా కూడా లేదు, అంగవైకల్యంతో ఉంది వాళ్ళ ప్రభుత్వం. లేకుంటే సచివాలయం సిబ్బంది ఎంతమంది ఉంటారు? పది మంది ఉంటారు. దాదాపు రెండు రోజులు పనిచేయచ్చు డబ్బులు. కొంత బ్యాంకులు వేస్తున్నారు, కొంతమందికి పెన్షన్ పంచడం లేదు. కావాలని బురద జల్లేదానికి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ మీద.
సచివాలయ సిబ్బంది అన్నారు కదా, సచివాలయ సిబ్బంది అంటే సచివాలయ సిబ్బంది ఎలక్షన్ డబ్బులు పంచుతున్నారు అనేది మీ టీడీపీ పోకడ తెచ్చి అట్లా పెట్టి అది ఆపారని అని అన్నారు.
అది నిజం, అది వాస్తవమే, అది వాస్తవమే, అది వాస్తవమే. సచివాలయం సిబ్బంది పెడుతున్నారు. ఇటీవల క్రిస్టియన్స్కి ప్యాకెట్లో డబ్బులు తీసుకొచ్చి పంచారు, అది వాస్తవమే.
ఈ స్పందన ఏ విధంగా ఉంది? మీరు టీడీపీ ప్రభుత్వం జరుగుతున్నారు కదా, కొత్త చేరే వచ్చి ఉంది, ఈ స్పందన ఏ విధంగా ఉంది? వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు?
స్పందన బాగుంది, స్పందన బాగుంది. అందరం టీడీపీకి వేస్తాం ఓట్లు అని అంటున్నారు. అందరూ టీడీపీకి వేస్తాం అయ్యా మేము ఓట్లు, గత ప్రభుత్వం ఏమీ లేదు, అమ్మ ఒడి ఒకటి తప్పనిచ్చి మాకేం కనిపించడం లేదు. అది కూడా మాకు కొంతమందికి అసలు పడలేదు. మాకు వన్ ఇయర్ నుంచి మాకు డబ్బులు ఏం పడలేదు, ఏం లేదు. వాలంటీర్లు వాలంటీర్ల వ్యవస్థను కూడా నాశనం చేశారు. ఈరోజు రాజీనామా చేయండి, మీరు మాతోటి తిరగండి, మేము అప్పుడు డబ్బులు ఇచ్చాం కదని వాళ్ళ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి గందరగోళం చేస్తున్నారు.
ప్రతిపక్షాలు మీకు గట్టి పోటీ ఉందంటున్నారు, మీ బలం మీ సైడు ఎక్కువ వైసీపీ ప్రభుత్వం ఎక్కువ వస్తుంది అని అంటున్నారు, దానివల్ల మీరు చెప్పే సమాధానం?
లేదయ్యా, మా సెవెంటీ పర్సెంట్ ఉంది, వాళ్ళకి వచ్చి థర్టీ పర్సెంటే ఉంది. మీరు ఏ ఛానల్ అయినా ఎక్కడైనా చూసుకోమనండి, రేపు సెవెంటీ పర్సెంట్ ఖచ్చితంగా వస్తుంది, దాంట్లో డౌటే లే. ప్రశాంతమ్మ గట్టిగా గెలుస్తుంది, వీపీఆర్ గట్టిగా గెలుస్తుంది.
వాళ్ళు చేసే మంచి కార్యక్రమాలు, మంచినీటి కానీ ఏమైనా కానీ వాళ్ళు చేసే మంచి కార్యక్రమాల వల్లే జనాలు స్పందిస్తున్నారు, మంచిగా ఆదరణ ఇస్తున్నారు జనాలు.
వాళ్ళు ఇచ్చే మంచి కార్యక్రమాలు, మంచినీళ్ళ కార్యక్రమాలు కానీ, దేవాలయానికి సంబంధించి కానీ ఏదన్నా హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళు వాళ్ళు
మీ ఎన్నికల బూత్ ప్రచారంలో మీకు ఎన్ని ఓటింగ్ నమోదవుద్దని మీరు అనుకుంటున్నారు?
మాకు దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఓట్లు మాకు మెజార్టీ వస్తుంది అనుకుంటున్నాం, మాకు చౌకచర్ల గ్రామం సంబంధించి.
మీరు ఏమేమి కృషి, ఏమేమి జనాలకి ఏం చెప్తున్నారు? వాళ్ళు వాళ్ళు మీకేం చెప్తున్నారు?
వాళ్ళు వాళ్ళకి చెప్పేది ఏడు వేల రూపాయలు జీతం, ఏడు వేల రూపాయల పెన్షను ఈ నెల నుంచి మూడు నెలలు పెంచి రేపు మా ప్రభుత్వం వచ్చేతే ఏడు వేలు ఏడు వేల రూపాయలు ప్రతి ఒక నెల ఇస్తాము. ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాము. ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు డబ్బులు ఇస్తాము. పోతే ఇరవై రెండు పథకాలు ఇటీవల ఈ నిన్నటినే మేనిఫెస్టోలు ఇచ్చింది. ఇరవై రెండు పథకాలు, అన్నదాన శిబిరం కానీ, నాయి బ్రాహ్మణ్స్ కానీ, పోతే ప్రతి కులానికి ప్రతి కులానికి ఒక ఏదో ఒక ఆదరణ ఇవ్వాలని ఇరవై రెండు పథకా ఇరవై రెండు పథకాలు నిన్నే రిలీజ్ చేశారు. ఇరవై రెండు పథకాలు కూడా తొందరగా జనాల్లోకి తీసుకొస్తాం.
ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే మేమే నవరత్నాలు పెట్టి అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసుకోలేకపోతున్నాము, వాళ్ళు పెట్టిన దానికి ఫండ్స్ ఏ విధంగా వస్తాయి, వాళ్ళు చెప్పే మాటలన్నీ కల్లా అబద్ధాలు, వాటిని నమ్మొద్దు అంటున్నారు. దానికి మీరు ఇచ్చే సమాధానం?
ఏమొచ్చాయి చెప్పమానండి నవరత్నాలు? అమ్మఒడి తప్పనించి ఇంకేం వచ్చాయి నవరత్నాలు? అమ్మఒడి ఇచ్చారు. అమ్మఒడి కూడా నీకు మూడు వేల రూపాయలు మూడు ఎకరాల పొలం ఉంటే కొంతమందికి తీసేస్తానన్నారు. అవి రెండు ఎకరాల పొలం ఉండేవాళ్ళు కూడా ఏడు ఎకరాలు ఉంటే రద్దు చేసుకోలేకున్నారు. వాళ్ళకి రైతులకి డబ్బులు పట్టడం లేదు.
కనీసం ఒక పేదోడు కరెంటు వాడుకుంటేనే నీకు కొన్ని కొన్ని పథకాలు కట్ చేసేస్తున్నారు అయ్యా.
వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తే నీకు ఏ పెన్షన్ లేదు, ఇంకొకటి ఉంటే ఏ ఫంక్షన్ లేదు, ఏది రకరకాలుగా విన్యాసాలతో దాదాపు తొలిసూరి డెబ్బై పర్సెంట్ పెన్షన్లు ఇస్తుంటే దాదాపు యాభై పర్సెంట్ చేశారు వాళ్ళు.
మీ చౌకిచర్ల గ్రామంలో అసలు సంక్షేమ కార్యక్రమాలే జరగలేదు అంటారు,
సంక్షేమ కార్యక్రమాలు ఏం ఒక్క జరగలేదండి. ఒక్క మేము వచ్చినాక ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాక మేము ఇచ్చిన సిమెంట్ రోడ్లు తప్ప వాళ్ళు చేసింది ఒక్క పని లేదు.
ఒక్క రోడ్డు లేదు కదా, చూపి మన ఒక రోడ్డు ఎక్కడ,
ఫలానా పని మేము చేసామని చెప్పండి, ఎక్కడ ఫలానా దగ్గర మేము వేసామని చెప్పండి.
అభివృద్ధి శూన్యం అంటారు.
అభివృద్ధి శూన్యం. ఈ కనీసం ఈదు లైట్లు కూడా లేవు.
కనీసం వాటర్ ప్లాంట్ లేదు కదా మా గ్రామంలో.
మీ ప్రభుత్వం ఉన్నప్పుడు
మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా మా గ్రాంట్తోనే మేము తీసుకొచ్చేసాం. గవర్నమెంట్ వేసిన ఈదు లైట్లు సరిగా వేసుకోలేకుండా, గవర్నమెంట్ ఇచ్చిన మోడీ ఇచ్చిన ఈదు లైట్లని ఇంతవరకు ఆ బల్బులు కాలిపోతే వేసుకోలేకుంటారు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు వంద పర్సెంట్ నేను మమ్మల్ని అడగబడలే, గ్రామ పంచాయతీలు అన్ని చోట్ల తిరిగి అడగండి, మేము ఎట్ట చేసామో ఏ చేసామో ఏం చేసామో చెప్పండి. మేము ఉన్నప్పుడు పద్నాలుగు కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు మేము ఉన్నప్పుడు వేసినాయి. ఇంతవరకు ఎక్కడా సిమెంట్ రోడ్డు లేదు, ఏమీ లేదు.
మోడీ గారు ఇంటింటికి మంచినీళ్ళ పథకం ఇస్తే ఎక్కడ ఎక్కడ చేశారు అసలు సౌజన్య?
మేము ఇచ్చాము, మేము ప్రతి సంక్షేమ కార్యక్రమం ఇచ్చాము, మేము ఇల్లులు కట్టించాము,
ఎక్కడా చేయలేదు కదా.
చూపించమనండి, నేను వస్తా, చూపించమని చెప్పండి.
మోడీ గారు చేశారు, కానీ పేదోడికి మంచినీళ్ళు ఎక్కడ అందుతున్నాయి చౌచర్లలో?
నేను వస్తా, మీరు చూపించమని చెప్పండి. ఎక్కడొస్తారు,
అభివృద్ధి అనేది మా ప్రభుత్వమే జరిగింది, మీ ప్రభుత్వం ఉత్తదేను అని
చూపిస్తాయి కదా,
ఎక్కడ చేశారు అభివృద్ధి అని చెప్పండి అని చెప్పండి.
అంటున్నారు.
చూపిస్తాయి కదా. కనీసం మంచినీళ్ళు అందలేదు కదా. మోడీ గారు ఇచ్చారు పథకాలు, ఏది అదేనా పేదోడికి మంచినీళ్ళు గ్రామాల్లో ఏడ అందుతున్నాయి?
ప్రతి ఇంటికి స్థలాలు ఇచ్చాం, ఇంటి పన్నులు ఇచ్చాం, పట్టాలు ఇచ్చాం, ప్రతిదీ చెప్పారు కదా.
ప్రతి ఇంటి పన్నులు చెత్త కూడా పన్నులు వేశారయ్యా.
ఎక్కడ చూపించండి.
పన్నులు భారీగా బాధేశారు, అంతేగాని ఇక అంతకు మించి ఏం లేదు.
సరే, ఈ ఎస్టీ కాలనీకి, చౌకిచర్ల ఎస్టీ కాలనీకి కానీ మీ టీడీపీలో చౌకిచర్ల నాయకులు కానీ ప్రజలకు కానీ మీరు ఏ సందేశం ఇస్తున్నారు?
తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇరవై రెండు పథకాలు పెట్టింది, అది తొందరలో మీకు తెలియజేస్తానని చెప్పాను. ఇప్పుడున్న పథకాలు కాకుండా ఇంకా కొన్ని పథకాలు తీసుకొచ్చేయాలని అన్నదాన శిబిరాలు పెడతానంటున్నారు. అన్నా క్యాంటీన్లు ప్రతి చోట తీసేశారు కదా, అది ఖచ్చితంగా పెడతారు.
ఖచ్చితంగా పెడతారు అన్న క్యాంటీన్, దాంట్లో సందేహమే లేదు.
అదే తమిళనాడులో అదే అన్నదాన కార్యక్రమాలు పెట్టుంటే జయలలిత పేరుతోనే ఈరోజు కూడా స్టాలిన్ పెడుతున్నాడు. వీళ్ళు ఎందుకు అన్నదాన కార్యక్రమాలు తీయాల్సిన అవసరం ఏముంది?
ఒక పేదోడు అన్నం
ఎవడికి పెట్టాలని ఈ డబ్బులంతా
ఆకలి కోసం అలవాటు ఎందుకు తీసేయాలి దాన్ని?
ఎవడికి పెట్టాలని, ఏం చేయాలని,
ఒక పేదోడు ఆకలి కోసం ఐదు రూపాయలకు అన్నం పెట్టి దాన్ని ఎందుకు తీసేయాలా? దాన్ని ఎందుకు పేదోడిని ఇబ్బంది పెట్టాలా?
ఎందుకు పెట్టాలా?
పేదోడిని ఎందుకు ఇబ్బంది పెట్టాలా? వాళ్ళు
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.